pastor praveen kumar అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణం పైన అంటే షమీ గారే నిజంగా అంటే నెల్లూరుకు చెందినటువంటి ముస్లిం మత గురువు అనుకుంటా, షమీ గారు చంపించారని చెప్పి ఒక పెద్ద ఎత్తున క్రైస్తవ సమాజం మొత్తం ఆరోపణలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఆయన రీసెంట్గా ఒక వీడియో కూడా కొంతమంది ముస్లిం మతానికి చెందిన వారిని పక్కన పెట్టుకొని, నేను గతంలో ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన మాటలు వాస్తవమే, కానీ చంపేంత పని అంతవంటి మూర్ఖుడినైతే కాదని చెప్పి కూడా ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో హమారా ప్రసాద్ గారు ఉన్నారు క్రైస్తవ పాస్టర్ సమక్షంలో. షమీ గారు ఎవరైతే ఆయన పైన ఆరోపణలు వస్తున్నాయో pastor praveen kumar గారి మృతి పైన, ఆ షమీ గారికి ఒకసారి కాల్ చేసి వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తాను.
Your call has been forwarded to voicemail. Your call has been forwarded to voicemail.
ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మరొకసారి ప్రయత్నం చేస్తాను. ఇది షమీ గారి నెంబర్ అండి, double seven eight zero six nine double seven eight seven. ఇది ఆయన నెంబరు. ఎవరైనా మీరు కూడా ఫోన్ చేసి గౌరవంగా మాట్లాడి వివరణ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. మరొకసారి చెప్తున్నాను, ఆయన number double seven double seven eight zero six nine double seven eight seven. ఇది షమీ గారు అంటే pastor praveen pagadala గారి మృతి మృతి అంటే ఆయన ఫస్ట్ ఆయన పైనే వచ్చిన షమీ గారి మీదే పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చింది. కానీ అనుకున్నట్టుగా అందరూ అనుకున్నట్టుగా ఆయన ఈ హత్య చేయలేదని ఒక వివరణ కూడా ఆ షమీ గారి మాటల్లో మనం విన్నాం. ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మరొకసారి ఫైనల్గా ఒకసారి మరొకసారి ప్రయత్నం చేస్తాను. షమీ గారు, ఆ షమీ గారు నమస్తే అండి.
హలో, నమస్తే.
ఇప్పుడు ఇంటర్వ్యూలో ఉన్నాను, నాతో పాటు హమారా ప్రసాద్ గారు ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు పాస్టర్స్ కూడా ఉన్నారు sir.
ఇప్పుడు నేను మసీద్కి వెళ్తున్నాను sir.
Two minutes sir, two minutes అంటే చిన్న వివరణ, టూ మినిట్సే
ఫాస్టింగ్ ఉన్నాను.
సార్, టూ మినిట్సే సార్, టూ మినిట్సే. ఎందుకంటే నాతో పాటు హమారా ప్రసాద్ గారు ఉన్నారు, ఇద్దరు పాస్టర్స్ కూడా ఉన్నారు. మీరు ఇవ్వాల్సిన చిన్న వివరణ ఇచ్చేస్తే సరిపోతుంది సార్. ఇప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ గారి మర్డర్ కి మీకు ఏమైనా సంబంధం ఉందండి pastor praveen pagadala గారు?
ఏం సార్ అమాయకంగా నేను ఉండేది నెల్లూరులో.
అవును.
ఆయన ప్రవీణ్ కుమార్ గారి మొహం నేను చూడలేదు, నా మొహం అతను చూడలేదు.
ఉమ్,
జనవరి నెలలో ఎప్పుడో అతను ఓ మొహమ్మద్ ప్రవక్త గురించి అతను ఒక వీడియో పెట్టాడు. ఈ రోజు కూడా ఆ వీడియో ఆయన పేజ్ లో ఉంది.
ఉమ్,
అతనికి ఆ రోజు మనం ఏంటంటే జనరల్ గా ఎవరి ధర్మం వాళ్ళ గొప్పది, సేమ్ టైం ఇతర ధర్మాలను గౌరవించాలా, మా ధర్మాలను మేము ఆచరించుకోవాలా.
అవునండి. ఉమ్,
వాళ్ళ ప్రభు గురించి వాళ్ళు ఏం చెప్తున్నా కానీ సంతోషం, కానీ వాళ్ళ ప్రభు గొప్పతనం చెప్పు.
ఉమ్,
ఇప్పుడు నేను ఉన్నాను ఇస్లాం గురించి నేను గొప్ప చెప్పుకుంటే మీకు ఇబ్బంది లేదు.
లేదు.
నేను యేసు ప్రభు గురించి కానీ లేదా దేవుళ్ళ గురించి కానీ నేను చెడుగా చెప్పినప్పుడు మీరు రియాక్ట్ అవుతారు.
ఉమ్,
అలాగే మొహమ్మద్ ప్రవక్త అంటే ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికి ముస్లింలు సిద్ధంగా ఉంటారు.
ఉమ్,
అటువంటి మొహమ్మద్ ప్రవక్త మీద లేడీ అసాల్ట్ చేసి అతను సంబోధించాడు. ఎందుకంటే మనిషి చచ్చిపోయి ఉన్నాడు, రేపు నేను కూడా చచ్చిపోతాము, అందరూ ఆ పై వారికి సమాధానం చెప్పాలా.
ఉమ్, ఉమ్,
ఈ రోజు అతను మనిషి మా మధ్యలో లేడని అతనికి మనం ఒక దయ్యం లాగా చూపించే ప్రయత్నం చేయడం కూడా అది సంస్కారం కాదు.
ఉమ్, ఓకే.
అతని వీడియోస్ దాంట్లో ఉన్నాయి, మీరు చూడండి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, నేను ఆ రోజు అతనికి నేను తిడుతూ ఏదైతే పె- నేను ఇస్లాం ధర్మంలో మా మొహమ్మద్ ప్రవక్తను మేము ఏ విధంగా గౌరవిస్తామో అదే విధంగా యేసు ప్రభు గారిని కూడా మేము అదే విధంగా గౌరవించాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అకార్డింగ్ టు ఖురాన్ యేసు ప్రభు గారు కూడా మాకు ఒక ప్రవక్త.
ఉమ్, ఉమ్,
అతని గురించి మేము చెడుగా ఆలోచించినా కానీ ఖురాన్లో చెప్పబడి ఉంది, మీకు నాకు నరకంలో వేసేస్తాం.
ఉమ్,
యేసు ప్రభు గురించి చెడుగా వాళ్ళ మేరీ మాత గురించి కానీ వాళ్ళ గురించి మనం చెడు ఆలోచన మా బయట వచ్చినా కానీ మమ్మల్ని నరకంలో వేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అతను మా ప్రవక్త గారి గురించి మాట్లాడేటప్పుడు నేను వాళ్ళ దైవం గురించి మాట్లాడలేదు.
ఉమ్, ఉమ్,
ఆ కోపం వల్ల అతని మీద తీసిన, అతనికి తిట్టినాను నేను, సరేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత అతను వ్యంగ్యంగా ఒక పోస్ట్ పెట్టినాడు, సమీ గారు మీరు మీ జిహాదీ గ్రూప్ వాళ్ళు నన్ను చంపబాకండి, నాకు భయం వేస్తుంది, మీరు ఫత్వా ఇవ్వబాకండి, అది వెటకారంగా అతను పెట్టుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అతను ఎప్పుడైతే ఆ పోస్ట్ పెట్టాడో మేము ఆ- ఆ రోజే అనుకున్నాం, ఇతనేదో యూట్యూబ్ లో వ్యూవర్స్ కోసము లేదా వాళ్ళ కమ్యూనిటీలో బిల్డప్ కోసము ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు, ఇతను ఇతనికి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్,
దాని తర్వాత మన నెల్లూరు జిల్లాలో ఉన్న క్రైస్తవులు కూడా అతను మాట్లాడిన మాటల మీద ఖండన ఇస్తూ ఒక ప్రెస్ రిలీజ్ చేశారు.
ఉమ్,
ఈ విధంగా క్రైస్తవులు ఎవరైతే నిజమైన క్రైస్తవులు ఉన్నారో, ఎవరైతే నిజంగా యేసు ప్రభు చూపించిన మార్గంలో నడిచే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభు కోసం సర్వస్వం త్యాగించే వాళ్ళు ఉన్నారో, కొన్ని లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
క్రైస్తవులు అంటే అతను నష్టపోయినా పర్వాలేదు, ఎదుటి మనిషి నష్టపోకూడదు. ఆ వీడియో కూడా అతను పదిహేను నిమిషాల చిల్లర పెట్టాడు. దాంట్లో కూడా వ్యంగ్యంగా మాట్లాడి ఉంటాడు.
ఉమ్,
దీన్ని దీన్ని మనం ఇంకా లాగకూడదని ఏం చేశానంటే, అతని క్షమాపణ చెప్పిన మూడు నిమిషాలు రెండున్నర నిమిషం వీడియో కట్ చేసి, ప్రవీణ్ గారు క్షమాపణ కోరినందుకు మేము ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము, ఈ ఇష్యూని ఇంతటితో వదిలేయండి అని చెప్పి నేను ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసుకున్నాను.
ఉమ్, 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 ఉమ్,
కావాలంటే నా పేజ్ మీరు చెక్ చేసుకోండి.
ఉమ్,
ఈ ప్రవీణ్ పగడాల గారి ముఖం నేను దగ్గరగా చూడలేదు, ఆయన నా ముఖం దగ్గరగా చూడలేదు.
అదే ఒకరిపై ఒకరు ఆయన మీ ప్రవక్త గురించి మాట్లాడారని మీరు కూడా అలా మాట్లాడారు.
నేను నేను వాళ్ళ దేవుడి గురించి మాట్లాడలేదు సార్, నేను ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడాను. అతనికి తిట్టినాను బూతులు, అల్లా నన్ను క్షమించాలా, కానీ రంజాన్ నెలలో ఉన్నాము, మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పేది ఏంటంటే, నేను తప్పు చేశానని మీరు భావిస్తున్నారు కదా,
లేదండి, లేదు. అప్పుడు
వినండి వినండి సార్, నా మాట వినండి. నేను తప్పు చేశానని మా క్రైస్తవ సోదరులు ఎవరో కొంతమంది భావిస్తున్నారు కదా, మీ దగ్గర ఆధారం కానీ ఉంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇవ్వండి. నేను ఎక్కడ ఊరు వదిలి పారిపోలేదు కదా, నేను నెల్లూరులోనే ఉన్నాను కదా. నేను నేను అతని సంఘటన మాకు తెలియగానే మసీదు అతని కోసం, అతని కుటుంబం కోసం దువా చేస్తాం మేము. ఎందుకంటే మనుషులు మేము. ఒక మనిషి ఒక కాకి చచ్చిపోతే వంద వంద కాకులు అరుచుకుంటూ వస్తాయి. ఒక మనిషి ఒక మనిషి వెళ్ళిపోతే వాళ్ళ కుటుంబం మీద ఏ విధంగా ఉంటది అనేది తెలిసిన వాడు. రంజాన్ మొదటి మొదటి శుక్రవారం రోజు మా సిస్టర్ చచ్చిపోయింది. ఒక ఇంట్లో చావు అంటే ఎలా ఉంటది నేను కళ్ళతో చూసిన వాడిని, సరేనా? అతన్ని అతనికి జరిగిన సంఘటన మీద నిర్ధారించాల్సింది ఎవరు?
పోలీస్ వారు.
ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తారు సార్, మీరు పాస్ అయినారు ఫెయిల్ అయినారు అని చెప్పాల్సింది ఎవరు? మీ ట్యూషన్ సారు, మీ క్లాస్ టీచర్ కాదు, ఎగ్జామినర్ చెప్పాలా?
కాదు కదా, అవును.
అక్కడ కూర్చొని లోగోలు చూడగానే రెచ్చిపోయి ఒకడు ఎడ్డం
అంటే లేదులేండి సార్, మేము కూడా మీ మీరే చేశారేమో అని చాలా క్రైస్తవ సమాజం మొత్తం అలాగే, ఎందుకంటే ఒక వన్ మంత్ బ్యాక్ మీకు ఆయనకి జరిగినటువంటి ఆ ఇంటరాక్షన్ బట్టి తప్పు లేదు, అడగటంలో తప్పు లేదు.
నేను నేను అడిగిన దానికి కూడా సమాధానం చెప్పండి మీరు. మీరు ఒక మేము కూడా క్రైస్తవ సమాజం కూడా అని మీరు ఒక నిర్ధారణకు వచ్చినట్టు మీరు చెప్తున్నారు కదా, ఏ దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నారు? అతనికి పెట్టిన పోస్ట్ ని చూసుకొని ఆ పోస్ట్ లో సమీ వల్ల నాకు ప్రాణహాని ఉందని ప్రవీణ్ పగడాల గారు పోస్ట్ పెట్టారు కాబట్టి నా మీద అనుమానం వస్తుంది కదా. అది ఎప్పుడు? జనవరి నెలలో. అదే మార్చి రెండో తేదీ ప్రవీణ్ పగడాల గారి పేజీలో వెళ్ళండి, మీరు మీ దగ్గర ఫోన్ కానీ ఆన్ చేసి వెళ్ళండి, మార్చి రెండో తేదీ, సరేనా? అక్కడ రంజిత్ ఓఫర్ రంజిత్ ఓఫర్ అనే ఒక పాస్టర్ చర్చిలో ప్రవీణ్ పగడాల తల నరికి అని చెప్పి అతను చర్చిలో చెప్పాడని చెప్పి ప్రవీణ్ పగడాల గారు పోస్ట్ పెట్టున్నారు. ఆ రంజిత్ ఓఫర్ చంపాడని చెప్పి నేను చెప్తున్నాను, దాన్ని మీరు కాదంటారా? ఆ క్రైస్తవుల్లో ఆ క్రైస్తవుల్లో ఆ బయట నుంచి విదేశాల నుంచి వచ్చే డబ్బుల గురించి ఫండింగ్, ప్రపంచంలో ఎక్కడ కూడా హత్యలు జరిగింది ఎక్కువ ఏంటంటే ఆడదాని గురించి, డబ్బు దగ్గర, అధికారం దగ్గర, అధికారం దగ్గర.
ఎట్లా అంటాం, అనలేం కదా. ఆడవాళ్ళ ఆడవాళ్ళ దగ్గర, డబ్బు దగ్గర,
సో వాళ్ళ సంస్థలో వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్ని కూడా ఆలోచించండి. అసలు ఇన్వెస్టిగేషన్ జరిగే దశలో ఆయన చేశాడు ఈయన చేశాడు అని మనం చెప్పి పోలీసులను డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పోలీసు వ్యవస్థ చాలా గట్టిగా ఉంది. అదే విధంగా ఎవరైతే అక్కడ ఉన్న ఎస్పీ గారు ఉన్నారు కదా, చాలా పెద్ద మిస్టరీ కేసులను ఛేదించిన ఎక్స్పీరియన్స్ ఉన్న ఎస్పీ గారు ఉన్నారు. ఎవరు ఇప్పుడున్న టెక్నాలజీకి చీమ కూరు కూడా వదలరు. ఎవరు తప్పు చేస్తున్నా కానీ ఈ రోజు కాకపోతే రేపు బయటికి వస్తుంది. అది వచ్చేదాకా వెయిట్ చేయండి. నేను తప్పు చేస్తుంటే నన్ను తీసుకొని పోయి ఉరి తీసేస్తారు. ఇప్పుడు ఎవరు ఏందనేది నిర్ధారణ కాకుండా నన్ను నమ్మ బూతులు తిట్టడము, నన్ను ట్రోలింగ్ చేయడము, అన్ని ఛానళ్లలో నన్ను ఒక దయ్యం లాగా చూపించడం. ఇప్పుడు నెల్లూరులో క్రైస్తవులు లేదా?
సార్ ఇప్పుడు మీరు అంటే మీరు ఒక మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారా ఏమన్నా? ఈ చనిపోయిన ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని మీరు ఏమన్నా కలిసి పరామర్శించే ఒక ఆలోచన ఏమన్నా ఉందా మీకు? చేస్తారా?
పోలీసు పోలీసు ఇది పోలీసు ఈ కేసు ఫలానా వాళ్ళు తప్పు చేశారు, ఫలానా వాళ్ళు దీంట్లో ఏందనేది నిర్ధారణ అయిపోయిన తర్వాత అది యాక్సిడెంట్ అయి ఉంటే క్రైస్తవులు కానీ మేము కానీ ఏం చేయలేము. మేము వాళ్ళ దగ్గర, వాళ్ళ ప్రభు దగ్గర, వాళ్ళ కుటుంబానికి మనశ్శాంతి ఇవ్వాలని దువా చేయాలా. దాంట్లో ఎవరైనా దోషులు ఉన్నారని తేలితే ఆ దోషులను ఉరి శిక్ష వేసేదాకా నేను పోరాటం చేస్తా.
పోరాటం చేస్తా.
లేదు అందులో నేను దోషి అని తేలితే నేనే ఉరి వేసుకొని చచ్చిపోతాను.
చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నాం సార్. చాలా అంటే మీ మాటల్లో కొంత హానెస్టీ కనపడుతుంది, కానీ మీరు చేశారన్న అనడంలో అనుమానాలే మాత్రం మీరే చేశారని ఎవరు క్రైస్తవులు అనట్లా, క్రైస్తవ పాస్టర్లు కూడా అనట్లేదండి.
చాలా లేదు, నేను వాస్తవం చెప్తున్నాను, నేను వాస్తవం చెప్తున్నా సార్. ఎవరు చెప్పిన వాళ్ళు దేవుడికి సమాధానం చెప్పాలి
అలాగని హిందువులే చేశారు అని చెప్పి కూడా వాళ్ళు కూడా అనట్లా, కొంతమంది మీద అనుమానం వ్యక్తపరుస్తున్నారు
సార్. అదే సార్, సార్ నేను చెప్తున్నాను కదా సార్, అది ఏం జరిగింది అనేది నిర్ధారించాల్సింది పోలీసు అధికారులు కదా.
పోలీసు వారు.
నేను తప్పు చేసుకుంటే ఖచ్చితంగా నేను శిక్ష అనుభవిస్తాను కదా సార్. పోలీసులు నా బంధువులు కాదు కదా సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా బంధువు కాదు, అక్కడ ఉన్న ఎస్పీ నా బంధువు కాదు. అసలు మీకు ఒక చిన్న మాట చెప్పాలా, నేను ఇప్పుడు దాకా రాజమండ్రి ఊరే చూడలేదు సార్. నేను ఆంధ్రాలో పుట్టి యాభై ఐదు సంవత్సరాల వయసు, నేను ఇప్పుడు విజయవాడ దాటి నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు.
అంటే ఎప్పుడు వెళ్ళాలా? వెళ్ళలేదు.
ఒకసారి వైజాగ్ సరే ఫ్లైట్లో వెళ్ళున్నాను, అంతకు మించి ఆ ఊర్లు వీళ్ళు కూడా నాకు తెలియదు. సరేనా? ఎందుకంటే ఒక మనిషి మీద మామూలు విమర్శలు, ప్రతి విమర్శలు, ఆయన తిట్టాడు నేను తిట్టాను, it's okay. కానీ ఇటువంటి సెన్సేషనల్ విషయాల్లో మనం ఒక మాట చెప్పేసిన తర్వాత రేపు అది కాదు అన్నప్పుడు మన గుండెలు ఎంత పశ్చాత్తాప పడతాయో క్రైస్తవులకు ఒకసారి మీరు అడగండి.
వాస్తవమేనండి.
ప్రభు ముందర వాళ్ళు తల ఎత్తుకొని కూర్చోలేరు. ప్రేయర్స్ లో కూర్చున్నా కానీ వాళ్ళ ఆత్మ సాక్షి ఉంది కదా, వాళ్ళు సాక్ష్యం చెప్పలేరు ప్రభుకి. అరే ఒక వ్యక్తిని మేము అన్యాయంగా హెరాస్మెంట్ చేశాం కదరా అని చెప్పి, సరే అన్యాయంగా ఒకరికి హెరాస్మెంట్ చేస్తే ఆ ప్రభు వాళ్ళని వదిలేస్తారా? నేను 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 తప్పు చేస్తే ఇక్కడ తప్పించుకుంటానేమో, రేపు నేను నా అల్ల దగ్గర తప్పించుకుంటానా?
సార్ ఒకసారి హమారా ప్రసాద్ గారు హమారా ప్రసాద్ గారు ఒకసారి మాట్లాడతారంట, ఒకసారి మాట్లాడండి ఒకసారి మా
It's not sir, నాకు మసీదు వెళ్ళాలా, మీరు మీరు నాకు అర్థం చేసుకోలేరు.
సరే సరేనండి, ఓకే. ఫైనల్ గా మీరు చెప్పాల్సింది చెప్పారు,
ఇవ్వండి హమారా ప్రసాద్ గారికి ఒక టూ మినిట్స్ మాట్లాడేస్తాను.
మాట్లాడండి.
హలో షమి గారు నమస్తే అండి.
ప్రైజ్ చెప్పండి.
ఆ, నేను హిందూ అండి, నేను జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెప్పండి ప్రసాద్ గారు.
ఏం లేదండి, అంటే జనరల్ ఇంటర్వ్యూ పిలిచారు నన్ను కూడా, పిలిస్తే మాట్లాడారు అంతే.
ప్రసాద్ గారు, ప్రసాద్
మీ అంటే మీ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ ప్రస్తావన నుంచి మాట్లాడడం జరిగింది అంతే.
ప్రసాద్
అలా అని చెప్పేసి మీరు ఆల్రెడీ స్పష్టంగా క్లియర్ చెప్పారు. ఇప్పుడు కోపంలో చాలా లక్ష తొంభై అంటాం. ఇప్పుడు ఎవరన్నా అంటాం మేము చంపేస్తాం అన్నంత మాత్రం చంపేస్తారు అట్లా అట్లేదండి. పోలీసులు పోలీసు వ్యవస్థ స్ట్రాంగ్ గా ఉంది. ఎవరు తప్పు చేసినా వాళ్ళు అరెస్ట్ చేస్తారు వాళ్ళు. దీంట్లో దీంట్లో అది ఎవరు చేసినా పర్వాలేదు, అది ఎవరు చేసినా తప్పే.
అవును సార్, అవును సార్,
అది అది హిందూ చేసినా తప్పే, క్రిస్టియన్ చేసినా తప్పే, ముస్లిం చేసినా తప్పే, అది ఎవరు చేసినా తప్పే.
అంతే కదా సార్. అవును అవును సార్.
తప్పుకు పోలీసు వాళ్ళు ఉన్నారు.
అది అదే అదే సార్, అదే ఇప్పుడు అది అది యాక్సిడెంట్ జరిగింది.
ఎగ్జాక్ట్లీ అంతే.
యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందనే పోలీస్ తెలుస్తుంది.
అవును
మర్డర్ జరిగితే ఏ విధంగా మర్డర్ జరిగింది, ఎవరు చేశారనేది పోలీస్ తెలుస్తుంది.
అంతే కదా సార్, అంతే అంతే.
మనం మనం ఇక్కడ కూర్చొని మనం చెప్పేస్తే అది కరెక్ట్ కాదంటండి
అది రాంగ్. అది నేననేది కూడా అదే. అంటే వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కదా, అటు అటు మీ పైన కావచ్చు, లేకపోతే హిందూ సమాజంలో ఉన్న మా పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు.
సార్. సార్ నేను ఒకటే చెప్తున్నా సార్, ఇప్పుడు ఏం సార్ ఇది సమాజంలో ఉన్నప్పుడు మీ దేవుడి గురించి మీరు ఏమైనా చెప్పండి.
సరే సార్, ఇప్పుడు అదే మనం అనేది కూడా అదే. ఇప్పుడు మీ యేసు గురించి, మీ బైబిల్ గురించి ఏమని చెప్పుకోండి.
సార్ అది అదే సార్ నేనేం చెప్తున్నా, మీ దేవుడు అనుకుంటే చెవిటి వాడికి వినపడుతుంది, గుడ్డి వాడికి కనపడుతుంది, గుడ్డి వాడు పరిగెత్తుతాడు, పట్టుకుని మీద ఎత్తుకొని వస్తే మీరు ఏమైనా చెప్పండి, మాకు ఇబ్బంది లేదు.
అది
మీరు మా అల్లా గురించి, ప్రవక్త గురించి, ఇతర దేవి దేవతల గురించి ఏం మాట్లాడతారు?
అది ఎస్ ఎగ్జాక్ట్
అక్కడ ఏ సబ్జెక్టే లేదు. మేము మాట్లాడితే మాకు చెప్పుతూ కొట్టండి.
అంతే కదా.
అక్బరుద్దీన్ ఓవైసీ అక్కడ మీటింగ్ పెట్టి పదిహేను నిమిషాలు టైం ఇస్తే నేను ఏదో చించేస్తాను, ఊడగొట్టేస్తానంటే నెల్లూరు అతని మీద పోలీస్ కంప్లైంట్ పెట్టాం సార్ మేము.
అవును అవును అవునా?
ప్రసాద్ అవును సార్, అయినా మీరు మీరు నెల్లూరులో ఉన్న ఆర్ఎస్ఎస్
ఓ గ్రేట్ సార్, తెలియదు మాకు, మాకు తెలియదు సార్ ఇది. తప్పకుండా తప్పకుండా తెలుసుకుంటాం సార్ మీ గురించి.
ఎందుకంటే ఒక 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 మనిషిలాగా మేము పుట్టినప్పుడు ఒక మనిషిలాగా మనం జీవించాలి. తర్వాత ఏదైనా కులం మతం అనేది మా కాన్సన్ట్రేషన్ కోసం. ఒక మానవ జన్మ వచ్చినప్పుడు మనిషిలాగా జీవించాలి కదా.
షమీ గారు షమీ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను ఇంకా, మీరు చాలా ఇప్పటికే మీ సమయాన్ని మాతో కేటాయించారు.
అవునా సార్? ఇంకా టెన్ మినిట్స్ ఉంది నాకు.
అవును సార్, ఏం లేదు సార్, క్రైస్తవ మరొక క్రైస్తవ నాయకులు ఒక్కరే, ఇంకెవరు మాట్లాడరు, ఆయన కూడా మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. పాస్టర్ పీటర్ పుట్టా గారు ఒక నిమిషమే సార్ మాట్లాడండి.
సార్ ఇవ్వండి సార్, ఇవ్వండి సార్, ఇవ్వండి సార్.
షమీ గారు నమస్తే.
గట్టిగా
గట్టిగా మాట్లాడు.
సార్
ఓకే,
చెప్పండి సార్.
ఇప్పుడు మిమ్మల్ని ఈ విషయంలో అనుమానించడానికి గల కారణం ఏంటి అంటే, అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీరు యేసుప్రభు దగ్గర సాక్ష్యం చెప్పుకోవాలి, యేసుప్రభుకి సమాధానం చెప్పుకోవాలి, రేపొద్దున షమీ గారు కాదు అని ఇన్వెస్టిగేషన్ లో తేలితే అని అన్నారు.
సార్ అవును సార్.
ఇక్కడ ఒక ఇష్యూ జరిగినప్పుడు ఖచ్చితంగా మేము ఆ అనుమానించదగినటువంటి కొన్ని కంటెంట్స్ తీసుకోవాలి కదా ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక ఇష్యూ జరిగినప్పుడు, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
చెప్పండి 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 సార్, ఏదైనా చెప్పాలా?
అయితే జరిగిన జరిగిన విషయానికి సంబంధించి గత రెండు నెలల క్రిందట ఆయన మీ మీద లేకపోతే మీ మత గ్రంథం మీద, మీ మత ప్రవక్త మీద, మీ మీద మాట్లాడినప్పుడు వెంటనే మీరు ఆయన్ని పర్సనల్ గా మీరు టార్గెట్ చేస్తూ ఒక మాట అన్నారు అన్నారు. అంటే ఆ మాట కూడా చాలా పెద్ద మాట, ఆ బూతులు తిట్టారు.
బూతులు తిట్టాను సార్, బూతులు తిట్టాను. అల్లా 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 నాకు క్షమించాలా, నేను గుడ్లు పీకేస్తాను.
నాలుక కోసేస్తాను, మీకు సిలువ కొడతాను అని కూడా చెప్పారు.
అవునండి, సేమ్ ఎగ్జాక్ట్ గా మీరు మాట్లాడినటువంటి
చెప్పారు సార్. సార్ నేను రంజాన్ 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 నెలలో అల్లా నేను ఏం తప్పు చేయలేదు, నేను ఏం మాట్లాడినానో పిన్ను పోకుండా పొల్లు పోకుండా మొత్తం నేను చెప్తాను.
ఓకే. ఇప్పుడు మీరు నాలుగు పీకేస్తాను, గుడ్లు తీసేస్తానని చెప్పి మీరు మాట్లాడినటువంటి మీరు మాట్లాడినటువంటి మాటను ఉద్దేశించి ఈ రోజున సేమ్ అదే పరిస్థితిలో ఆ నాలుగు దగ్గర గాయం అవటము, కన్ను దగ్గర గాయం అవటము, ఈ రెండు పరిస్థితులను బేస్ చేసుకుని ఒంటి మీద ఎక్కడా కూడా గాయం కాలేదు ఆయనకి.
అవును సార్, అవును సార్, అవును సార్. సార్
ఈ రెండు పరిస్థితులను బేస్ చేసుకొని మేము అనుమానించడం తప్పంటారా మీరు?
సార్ సార్ మీరు అనుమానించడంలో తప్పే లేదు సార్. ఎందుకంటే అనుమానం అనేది చాలా, అనుమానం లేకపోతే ఇప్పుడు దయ్యం లేకపోతే దయ్యం లేకపోతే దైవం ఉండదు. అలాగా అనుమానం లేకపోతే ట్రూత్ బయటికి రాదు.
అందుకే మేము అనుమానించి
నేను చెప్పేది వినండి సార్, వినండి సార్, అనుమానించడం సపరేట్, ట్రోలింగ్ చేయడం సపరేట్. మీకు అనుమానం ఉంది, పోలీస్ వాళ్ళకి పోయి ఫలానా వ్యక్తి మీద మాకు అనుమానం ఉంది, అతన్ని అరెస్ట్ చేయండి, అతనికి ఇంట్రాగేషన్ చేయండి, అతనికి థర్డ్ డిగ్రీ ప్రయోగించండి, అతని మీద అతనికి బట్టలు ఇప్పి కొట్టండి, వాస్తవం లేదు మాకు తెలిసి చెప్పండి అని చెప్పడంలో తప్పు లేదంట.
అదేనండి.
కానీ నాకు వినండి సార్, వినండి సార్, ప్లీజ్ సార్, మీరు చెప్పింది మొత్తం నేను విన్నాను కదా సార్.
ఓకే, చెప్పండి.
దాని ఆధారంగా మీరు నా మీద డౌట్ పడుతున్నారు. అదే విధంగా రంజిత్ ఓఫర్ గారు నా తలను నరికేయమని చెప్పి చర్చిలో చెప్పారన్నారు కదా, రంజిత్ ఓఫర్ గారు ఎవరు? అతని గురించి ప్రవీణ్ పగడాల గారు ఇది ఎందుకు పెట్టారు? ఆయనకు సంబంధించిన ఒక బుక్ గురించి ఇతను ప్రమోట్ చేయలేదు, చేశాడు, ఏదో చేశాడని చెప్పి అతను చర్చిలో అతని తల నరికేయండి అని చెప్పి చెప్పాడని చెప్పి ప్రవీణ్ పగడాల గారు అతని అతని పోస్ట్ లో పేజ్ లో పెట్టుంటారు. ఆ కోణంలో కూడా మీరు ఎందుకు ఆలోచించడం లేదని నేను నా చిన్న డౌట్ సార్.
అంటే మాకు అనుమానం లేదండి ఆయన మీద, పక్కాగా మేము ఓపెన్ గా చెప్తున్నాం, అతని మీద మాకు అనుమానం లేదు.
అలా కాదు, అలా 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 కాదు కదా సార్. ఇప్పుడు నేను ఏదైనా అనుకోవచ్చు, ఇప్పుడు ఇంటి దొంగలు పరమేశ్వరుడు కూడా పట్టలేరంటారు.
అదేనండి.
ఇప్పుడు ఒక్కొక్కసారి దొంగతనం జరిగి ఉంటది, ఊరంతా చూస్తుంటారు, ఇంట్లో మనిషి దొంగలు ఇచ్చేస్తుంటారు. అలాగా కూడా జరిగిన అలాగా కూడా జరిగిన సందర్భాలు ఉంటాయి కదా.
అంటే ఇక్కడ ఇప్పుడు అనుమానించదగినటువంటి సందర్భం ఉంటే ఖచ్చితంగా అతన్ని అనుమానిస్తాం, కానీ అనుమానించదగినటువంటి సందర్భం మాకు రాలా.
అతని ప్రాణానికి హాని ఉంది కాబట్టే కదా సార్ అతను
అతన్ని మేము అనుమానించలే అనుమానించలా, ఎందుకనంటే అతని మీద మాకు అంత ఇది లేదు.
అదే సార్ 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 sir pastor sir pastor గారు, అతని అతని గురించి మీరు అనుమానించదగ్గ డౌట్ వస్తే మీరు అనుమానిస్తారు, అనుమానించిన తర్వాత సంగతి అది. ఇప్పుడు ఎవరు దోషులు అనేది చెప్పాల్సి పోలీసు వాళ్ళు, మీరు నేను కాదు కదా.
అందుకే సార్ ఇప్పుడు అనుమానితులుగా కొంతమందిని అనౌన్స్ చేసాం మేము.
తప్పు జరిగింది సార్ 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 అదే సార్, తప్పు జరిగింది, మీరు అనౌన్స్ చేసి ఉంటారు, పోలీసు వాళ్ళు నా పేరు రాసుకుని ఉంటారు, నా పేరు మీరు రాసి ఇచ్చి ఉంటారు. పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా నా దగ్గర కూడా రావచ్చేమో, లేదా నన్ను ఇక్కడ నుంచి అరెస్ట్ చేసుకుని అక్కడ తీసుకుని వెళ్ళొచ్చు. నేను ఎక్కడ పారిపోలేదు కదా, నేను నెల్లూరులోనే ఉన్నాను, నేను ఎక్కడ వెళ్ళలేదు, నా ఇంటి దగ్గరే ఉన్నాను.
అవును.
నాకు ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఫోన్ చేస్తే తప్పకుండా నేను అక్కడికి వెళ్తాను. వాళ్ళు ఏ విధంగా నన్ను ఇన్వెస్టిగేషన్ చేస్తారో వాళ్ళు పూర్తి స్థాయిలో సహకరిస్తాను. ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నాలో నిజాయితీ ఉంది.
అంటే మీరు ఇంతకుముందు ఇంతకు ముందు మీరు అన్నారు కదా, మీరు ప్రభువుకు సాక్ష్యం చెప్పుకోవాలని.
నిజాయితీ ఉన్న సార్ వినండి సార్, వినండి సార్ మాట సార్ అదే సార్, అదే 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 సార్ సార్ నా మాట సార్, ప్లీజ్ ప్లీజ్ పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ పాస్టర్ గారు, పాస్టర్ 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 గారు, పాస్టర్
అనుమానించటం అనేది ఈ ఈ ఈ పరిస్థితుల్లో రెండు నెలల నుంచి జరిగినటువంటి సందర్భాన్ని బట్టి మేము అనుమానించాము. దీన్ని పురస్కరించుకొని పోలీస్ స్టేషన్ లో మేము ఫిర్యాదు చేశాము. ఆ ఫిర్యాదుని పురస్కరించుకొని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఓకే పాస్టర్ గారు, మీరు ఏం చెప్తున్నారో మీ మాటతో నేను ఏకీభవిస్తున్నాను.
అది
అనుమానించడం తప్పు కాదు, ట్రోలింగ్ చేయడం తప్పు అంటున్నాను. పదే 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 ఇప్పుడు పోలీసు వాళ్ళకి మీరు చెప్పేశారు, దాంట్లో వాస్తవం ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంపేసి ఉంటాడని చెప్పి కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. పవన్ కళ్యాణ్ గారిని కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి హిందూ వాదులు రెచ్చిపోయి ప్రవీణ్ పగడాల దేవుళ్ళ గురించి వినండి.
ఒక సార్
యూట్యూబ్ ఛానళ్లలో నేను చూసినాను సార్, ఎనిమిది ఛానళ్లలో ఆ న్యూస్ వచ్చింది.
ఓకే ఓకే సూపర్.
మీరు చెప్పారని నేను చెప్పడం లేదు.
నేను ఒక మాట నేను ఒక మాట అంటాను.
వినండి మీరు సార్, మీరు చెప్పింది మొత్తం నేను విన్నాను, నేను చెప్పాను కూడా మీరు వినండి.
ఓకే చెప్పండి చెప్పండి.
అప్పుడు చెప్తున్నారు పవన్ కళ్యాణ్ కూడా తీసుకొని పోయి ఇంట్రోగేషన్ చేస్తారు, చూద్దాము.